హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో చూసారు కదండి, వంకాయలు అయితే హార్వెస్ట్కి వచ్చాయన్నమాట. వంకాయలతో పాటు ఇంకా కొన్ని వెజిటబుల్స్ అయితే హార్వెస్ట్కి వచ్చాయి. సో ఈరోజు హార్వెస్టింగ్ వీడియో అయితే చేసుకుందాము. కొన్ని వంకాయలు అలాగే కొన్ని బెండకాయలు మనకి హార్వెస్ట్కి వచ్చాయన్నమాట. బెండకాయలు అట్ అంటే మరీ ఎక్కువ లేవు, కొన్నే ఉన్నాయి. సో నేనేమనుకున్నా అంటే ఈ వంకాయలు అలాగే బెండకాయలు కొన్ని గోరుచిక్కుళ్ళు ఉన్నాయన్నమాట. సో అవి యూస్ చేసుకొని కర్రీ అయితే చేస్తానన్నమాట. కాకపోతే ఏంటంటే వీడియో చేద్దామని పైకి వచ్చాను, కానీ చెప్పాను కదా మా ఇంటి బ్యాక్ సైడే టెంపుల్ ఉందనేసి వాళ్ళు పెద్ద పెద్దగా సౌండ్స్ పెట్టారనమాట. సో ఏం చేస్తున్నా అంటే ఇంకా వాయిస్ అనేది కట్ చేసేసి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అనమాట. సో ఏదేమైనా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో ఇక్కడ చూసారా ఎన్ని వంకాయలు ఉన్నాయో, పర్పుల్ కలర్ వంకాయలు అనమాట. ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి అయితే కన్నా మనకి చిన్న సైజులో ఉంటే గుత్తి వంకాయకి చాలా బాగుంటాయి. కొన్ని అయితే పెద్ద సైజులో ఉన్నాయన్నమాట. సో లాస్ట్ టైం హార్వెస్ట్ చేశాను కదా, సో మళ్ళీ అన్నీ మనకి హార్వెస్ట్ రావడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఆలోపు కొన్ని అయితే కదా పెద్ద సైజులకి అయితే వచ్చేసాయి. సో ఆ పెద్ద సైజులకు వచ్చిన వంకాయలను యూస్ చేసుకొని ఈరోజు అయితే నేను కర్రీ చేసుకుంటాను. చూసారా ఈ టబ్లో అయితే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. చూసారా ఎంత చక్కగా ఎంత పెద్ద సైజులో అయితే వస్తున్నాయి వంకాయలు అయితే కనుక. ఎక్కువ మనం హార్వెస్ట్ చేసే కొద్దికి ఇంకా ఎక్కువ ఎక్కువ పూత అనేది వచ్చి ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ అనేవి ఫ్లవర్స్ ఫ్రూట్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఏం లేదని మొక్కలు పెంచడంలో ఎప్పటికీ ఒకటే సూత్రము, హార్వెస్ట్ చేసుకోవడమే. కాసిన ప్రతి పువ్వు మనం కట్ చేసుకుంటూ వస్తుంటే మనకి ఇంకా ఎక్కువ పువ్వులు కాయలు అనేదానికి రావ రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో చూసారా ఎన్ని ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. చూస్తుంటేనే నాకు ఇక్కడ కట్ చేసేటప్పుడు అంతగా నాకు అనిపించవు, కానీ ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారా ఈ మొక్క నుంచి అయితే ఒక ఐదు వంకాయలు అయితే హార్వెస్ట్ చేశాను అనమాట. ఇవి కింద ఇంకా ఉన్నవైతే ఇవి నెక్స్ట్ హార్వెస్ట్కి చెప్పాను కదండి, అన్నీ ఒకరోజు తీసుకుంటే ఇంకా ఈ మొక్కలు ఈ దీంట్లోనే కాదు మనకు ఇంకా టబ్స్లో అయితే వంకాయలు ఉన్నాయన్నమాట. సో అవి తర్వాత హార్వెస్ట్ చేసుకుందాము. ఇవన్నీ మిగతాటివన్నీ నెక్స్ట్ హార్వెస్ట్ అనేవి అయితే అలాగే వదిలేస్తున్నాను అనమాట నేను.
సో ఇక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయి. సో ఆ బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాము. చూసారా ఇక్కడ బెండకాయలు. ఇక్కడ ఉన్న టబ్లో అయితే వంకాయలు అయితే ఏం లేవు, చూసాను కానీ ఏం లేవు. ఇక్కడ మనకి కొన్ని వైట్ వంకాయలు అయితే ఉన్నాయి చూసారా, చాలా పెద్ద సైజుకి అయితే వచ్చాయి అన్నమాట. ఇంకా మనం అలాగే ఉంచేస్తే ఇంకా ఇవి ముదిరిపోతాయి. సో ఈ వైట్ వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాము. ఈ మీరు గమనిస్తే చిన్న చిన్న పార్ట్స్లోనే ఉన్నాయన్నమాట ఈ వైట్ వంకాయలు అయితే.
సో ఇలా అనమాట వైట్ వంకాయలు. సో ఇందులో ఇది ఇంకా ఉంది కానీ ఇంకా కొంచెం పొడవు వస్తుంది అనుకుంటున్నాను. సో దీన్ని అయితే అలాగే ఉంచేస్తాను. సో ఇక్కడ చూసారా, ఇది బాగా ముదిరిపోయింది అనమాట. సో ఇది తీసేస్తాను. సో మనము హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే మనకు వంకాయలు అనేటివి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఒక్క వంకాయ మనం ఏం చేయలేం కదా, సో ఇది కూడా తీసేస్తాను. ఓకే, సో బెండకాయలు అయితే తీసేస్తాను. ఇది బాగా ముదిరిపోయింది. ఇది ఒకటి. ఈ మిర్చి ప్లాంట్స్లో మిర్చీస్ ఉన్నాయన్నమాట. సో మిర్చీస్ అయితే తెంపేసుకుందాం. చూసారా, దీంట్లో కూడా ఉన్నాయి. తీసుకునేటప్పుడు ఈజీగా చిన్నగా తీసుకోవాలి. సో ఈ మొక్కలో నుంచి అయితే ఇన్ని పచ్చిమిర్చీస్ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ చూసారా, ఇదే పచ్చిమిర్చి మొక్క అనమాట. చూసారా, ఇందులో కూడా పచ్చిమిర్చిలు ఉన్నాయి. సో సో చూసారా, ఇన్ని పచ్చిమిర్చిస్ అయితే వచ్చాయన్నమాట. సో ఇంకా ఇక్కడ చూస్తే ఇంకా అలసందలు ఇంకా అవుతాయి. వీటికైతే బాగా మస్తుగా పురుగు పడుతుంది. ఈ మిర్చి ప్లాంట్లో కూడా చాలా ఉన్నాయి పచ్చిమిర్చీలు. సో ఇవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. సో మనం ఎంత హార్వెస్ట్ చేస్తే మనకు అన్ని ఎక్కువ ఫ్రూటింగ్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. తీసి పచ్చిమిర్చి కదా, స్టెమ్స్ కొంచెం ఇదిగా ఉంటాయి అన్నమాట, స్మూత్, అదే ఎలా ఏమంటారు, సాఫ్ట్గా ఉంటాయి. సో దానికోసం కొంచెం కష్టపడి తీయాల్సి వస్తుంది. ఇక్కడ ఉన్నాయి ఇంకా. సో చూసారా, ఈ ఒక్క మొక్క నుంచే మనము ఇన్ని పచ్చిమిర్చిలు అయితే తీసుకున్నాం అనమాట. సో కంటైనర్ సైజుని బట్టి మనకి ఫ్రూట్స్ రావడం అయితే జరుగుతుంది. చూసారా, ఇన్ని వచ్చాయి మనకి. మనము మర్చిపోయాము, ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, రెండు బెండకాయలు. సో చూసారా, రెండు బెండకాయలు, వంకాయ మొక్క అనమాట. చూసారా, వంకాయలు అయితే బాగున్నాయి. సో ఇవైతే మనము హార్వెస్ట్ చేసేద్దాము. వన్ టూ. సో మనకి ఈరోజు పుల్లగూర కావాలి కదా, త్రీ. అలాగే ఇక్కడ ఒకటి ఉంది, ఫోర్. చూసారా, ఒక ఫోర్ వంకాయలు అయితే ఈ మొక్క నుంచి తీసాను. ఇంకా ఉన్నాయి వంకాయలు, అవి నెక్స్ట్ టైంకి చూద్దాము. సో ఇటువైపు ఒక వంకాయ మొక్క ఉంది. సో ఇందులో నుంచి ఒక టూ అయితే తీసేస్తాను. కానీ ఈ వంకాయలు అయితే మనకు వచ్చినాయి. నెక్స్ట్ ఇందులో నుంచి టూ బెండకాయలు, టూ బెండకాయలు వచ్చాయి. రోజ్ ఫ్లవర్, సో ఇది కూడా కట్ చేస్తాను.
సో ఈ రోజ్ ఫ్లవర్ అనేది పాప స్కూల్కి పెట్టుకుంటుంది అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి సిరియాక సీడ్స్ అనమాట. ఇవి మీకు చూపించాను కదా, సో ఇవి కూడా కట్ చేసేస్తాను. ఇవి సిరియాక సీడ్స్ అనమాట. మొన్న నారు పోసాను. ఇక్కడైతే ఒక వంకాయ, బెండకాయ, ఒక బెండకాయ ఉంది, ఇంకొకటి ఉంది కానీ ఇది చిన్నగా ఉందన్నమాట. సో అలాగే ఉండనిచ్చేద్దాం. చూసారా, ఈ వంకాయ మొక్కలు కూడా ఉన్నాయన్నమాట వంకాయలు. సో ఇవన్నీ హార్వెస్ట్ చేసేద్దాం. చూసారా, దీంట్లో నుంచి ఒక ఫైవ్ అయితే వచ్చాయన్నమాట వంకాయలు. ఈ ఆకులు ఎల్లోగా మారినవన్నీ తీసేయాలి. సో ఈరోజైతే పువ్వులు. సో ఇది ఒక మందార, అలాగే ఇక్కడ చూసారా ఒక మందార, అలాగే ఇక్కడ మనకి ఫోర్ త్రీ మందారాలు అయితే వచ్చాయి. ఇవి రెండు అయితే పెట్టుకోవడానికి అయితే తీసాను అనమాట. చామంతులు ఉన్నాయి కదా, ఇవి రేపు మనకి ఫ్రైడే కదా, సో శుక్రవారము మనకి రేపు. సో మనకి రేపటికైతే మందారాలు అయితే ఏవి వచ్చేలాగా లేవు. చూస్తుంటే చూస్తే దేంట్లోనూ రేపటికి వచ్చే బడ్స్ అయితే లేవన్నమాట. సో దానికోసము నేనైతే ఇవి అలాగే ఉంచేసాను. సో ఇక్కడ చూస్తే ఇవి ఇవి రేపు వస్తాయేమో అనుకుంటున్నాను నేను. ఏ ముద్ద ఫ్లవర్స్ అనమాట, చాలా ఇష్టం నాకు. సో ఇవి వస్తాయి అనుకుంటున్నా రేపటికి. సో బరువుకైతే మొక్క ఇది పాపం వంగిపోతుంది, అసలు సపోర్ట్ పెట్టాను కానీ. సో రేపు వస్తుందని అనుకుంటున్నాను, ఇది చూద్దాం రేపు ఏమొస్తాయి. చూసారు కదండి, ఈరోజు మన గార్డెన్లో ఈ ప్లేట్ నిండుగా మనకైతే హార్వెస్ట్ వచ్చిందనమాట. సో ఈరోజు ఇదైతే పాపకు స్కూల్కి పెట్టుకోవడానికి అయితే ఒక ఎల్లో ఫ్లవర్ అనమాట, ఎల్లో రోజ్. సో ఇంకా నేను స్కూల్కి పెట్టుకోవడానికి రెండు చామంతులు, ఇంకా మన దేవుళ్ళకు పెట్టడానికి ఫోర్ అయితే మందారాలు, నాలుగు మందారాలు వచ్చాయన్నమాట. సో చామంతులు అయితే ఇంకా ఉన్నాయి, కానీ మనకి దేవుళ్ళకు రేపు ఫ్రైడే కదండి, సో రేపు మందారాలు అయితే ఇది ఒక్కటే వచ్చేలాగుంది, వైట్ది ఒక్కటే వచ్చేలాగుంది. సో రేపటికైతే ఏమి మందారాలు అయితే వచ్చేలాగా లేవు. సో దానికోసం అయితే ఈ చామంతులు అయితే రేపటికైతే అలాగ పెట్టాను. సో ఈ రోజు వచ్చిన వెజిటేబుల్స్ అయితే, సో బెండకాయలు అయితే చూసారా, మనకి ఇన్ని బెండకాయలు వచ్చేసాయి. సో వంకాయలు అయితే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ దాకా ఉన్నాయండి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen sixteen purple వంకాయలు వచ్చేసాయి. అలాగే సిక్స్ వైట్ వంకాయలు, అంటే మొత్తం ట్వంటీ టూ వంకాయలు అనమాట. సో పచ్చిమిర్చి అయితే ఈ రోజుటికి సరిపడా అన్ని పచ్చిమిరపకాయలు అయితే వచ్చాయన్నమాట. సో ఇదండి ఈ రోజుటి వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's Diary YouTube channel. Thank you for watching.